హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఇక ఈరోజు మన కథ వచ్చేసి మై డియర్ విలన్ కథలోకి వెళ్దామా మరి? అసలు ఈ క్యారెక్టర్ నాకు సెట్ కాదు అని అన్నది గోపిక. ఇప్పుడు షాక్ అవ్వడం డైరెక్టర్ గారు మరియు ప్రొడ్యూసర్ గారి వంతయ్యింది. మీకు ఈ క్యారెక్టర్ ఎందుకు సూట్ కాదు అని అనుకుంటున్నారు మీరు అని అడుగుతాడు ప్రొడ్యూసర్. ఎందుకంటే ఈ స్టోరీలో హీరోయిన్ క్యారెక్టర్ కంటే హీరో క్యారెక్టరే ఎక్కువగా ఉంది. హీరోయిన్ క్యారెక్టర్ కేవలం హీరోతో రొమాన్స్ చేయడానికి కానీ లేకపోతే తన అందాలను చూపించడానికి మాత్రమే ఉంది అని అంటుంది. మీరు నా గురించి తెలుసుకుని వచ్చారో లేదా తెలియక వచ్చారో నాకు తెలియదు, కానీ నేను ఓన్లీ లేడీ ఓరియంటెడ్ సినిమాలు మాత్రమే తీస్తాను అని అంటుంది. పైగా రొమాన్స్ చేసే క్యారెక్టర్లు అయితే నేను అస్సలు చెయ్యను. ఇక ఎక్స్పోజింగ్ దగ్గరికి వస్తే అసలు ఆ పదానికే నేను చాలా దూరంగా ఉంటాను. ఇప్పుడు మీరు చెప్పిన కథలో ఈ రెండిటికే ఇంపార్టెన్స్, ఆ రెండిటికి నేను చాలా దూరం. అందుకే చెప్తున్నాను నాకు ఈ క్యారెక్టర్ సెట్ అవ్వదు అని అంటుంది గోపిక. ఆమె చెప్పింది విని షాక్లో ఉంటారు ఇద్దరు. మీరు అసలు ఏ కాలంలో ఉన్నారు గోపిక గారు? అవసరం ఉన్నా లేకపోయినా కెమెరాల ముందు అందాలను ఆరబోస్తున్న ఈ కాలంలో మీరేమో అలాంటి క్యారెక్టర్స్ చెయ్యను అని మడి కట్టుకుని కూర్చున్నారు. పైగా రొమాన్స్ క్యారెక్టర్స్ కూడా చెయ్యను అంటున్నారు. అది కాక పైగా ఈ మధ్య జనాలు సగం మంది హీరో హీరోయిన్స్ రొమాన్స్ చూడడానికే హాల్కి వస్తారు తెలుసా మీకు అని అంటాడు డైరెక్టర్.
కావచ్చు, మీరు చెప్పేది అక్షరాల నిజం. కానీ ఒకరి కోసం నా ఎథిక్స్ని, నా మోరల్స్ని నేను పక్కన పెట్టలేను. అందుకనే నేను ఈ సినిమా తీయను అని ఖరాఖండిగా చెప్పేసింది గోపిక. మంచిది, మీరు ఇలాగే మడి కట్టుకుని కూర్చోండి. త్వరలోనే సినీ ఇండస్ట్రీలో మీరు మాయమైపోవడం ఖాయం అని అంటాడు అసహనంగా. ఎవరు ఇక్కడ శిల వేసుకుని కూర్చోరు నిర్మాత గారు. అందరూ ఏదో ఒక రోజు కనుమరుగవ్వాల్సిందే. కనీసం మనం ఒక సినిమాలో ఒక క్యారెక్టర్ వేస్తే చిరకాలం మిగిలిపోవాలి అని అనుకుంటున్నాను నేను. ఒకవేళ మీరు అనుకుంటున్నట్టు అలా కనుమరుగు అయ్యే పరిస్థితే వచ్చినా నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే జనాలు నన్ను గుర్తుపెట్టుకునేలా ఒక 4 సినిమాలు చేసినా చాలు నాకు అని అంటుంది గోపిక. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకే వస్తాను. స్టోరీ గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.